కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాంసాగర్ చౌరస్తా వద్ద మానవహారం నిర్వహించారు ఈ సందర్భంగా దళితులు ప్రేమ్ కుమార్ బాలామణి రమేష్ బాలయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వంలో దళిత బంధు పథకం కింద నిధులు విడుదల కావడం జరిగిందని దళితులకు వెంటనే దళిత బంధు ఇవ్వాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు రైతులకు ఎలాగో ఇస్తున్నారని దళితులకు కూడా దళిత బంధు ఇవ్వాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ పార్టీ అంటే దళితుల పార్టీ అంటారు కానీ దళితులకు రావాల్సిన దళిత బంధు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని అన్నారు దళిత బంధు కింద విడుదలైన నిధులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు దళితులు వెనకబడిన వారని పనిచేస్తే కానీ నిండని పరిస్థితి దళితుల అన్నారు అన్నారు ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంకు వెళ్లడం జరుగుతుందని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దళితుల యొక్క దళిత బంధు నిధులను వెంటనే విడుదల చేయాలని లేకపోతే కామారెడ్డి జిల్లా మొత్తం ధర్నాలు రాస్తారోకులు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు పథకం మరి యావత్ భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే ఎక్కడ కూడా దళిత బంధు పథకం లేదు కానీ గత ప్రభుత్వం దళితుల అనగా స్థితిని చూసి ఆర్థిక పరిస్థితిని చూసి చాలా వెనుకబడిన ధనాన్ని చూసి మరి అప్పుడున్న ప్రభుత్వం దళిత బంధు స్కీమ్ ను పెట్టింది పెట్టిన తర్వాత లబ్దిదారులను ఎంపిక చేయడం జరిగింది లబ్దిదారులను ఎంపిక చేసి బ్యాంక్ అకౌంట్ లో కొన్ని డబ్బులు వేయడం కూడా జరిగింది కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల వివక్షత చూపుతూ మరి రైతు బంధు పథకం ప్రారంభించారు కానీ అలాగే మేము కూడా ఏమంటున్నామంటే మా దళిత బంధు పథకాన్ని కొనసాగించాలి ఈ సమాజానికి సేవ చేసేది ఎవరు అయ్యా అంటే దళితులే ఆ దళితులే పుట్టుక నుంచి చావు వరకు కూడా మేమే మా సేవ చేస్తాం ఈ సమాజానికి పుట్టిన్నారు వస్తాం మేమే మరి పెళ్లి చేసేందుకు డబ్బులు వాయిస్తాం మేమే చనిపోయినారు సమాజం వరకు కూడా డబ్బు సన్నాహత తీసుకపోయి మరి సాగు నంపేది కూడా మేమే కానీ ఏదో ప్రవేశపెట్టిన పథకాన్ని టిఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాన్ని మేము కొనసాగించమనే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి ఉంటే అది ఎప్పటికీ కూడా ఈ తిరుగుబాటు తప్పదు దళిత బంధు పథకాన్ని ఇచ్చే వరకు కూడా పోరాటం చేస్తాం మరి ఈ పోరాటం ఇంత ఆగదు ఎందుకంటే ఆకలి కడుపు మంటతో ఆదుకోవాలి అంబేద్కర్ ఆశయాలు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి బలహీన వర్గాలకు జీవితం సంక్షేమ పథకాలు ఇవ్వాలని మరి ప్రభుత్వం మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి అంబేద్కర్ రాసిన ఆర్టికల్ కూడా ఉన్నది మరి గత మార్చిలో మరి దళిత బంధు పథకానికి కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది కాబట్టి మేమేమంటున్నామంటే దళితులందరికీ కూడా మీరు ప్రభుత్వంలో ఉన్నారు ఐదు సంవత్సరాల ఎవరు మిగిలికుండా కూడా దళితులందరికీ దళిత బంధు ఇవ్వాలని ఈ సమావేశం ద్వారా ఈ రస్తా ద్వారా ఇప్పుడు ఇలాగే వెళ్లి కలెక్టర్ గారు కూడా విరుద్ధ ఇవ్వడం జరుగుతుంది ఇంతవరకు ఇచ్చాము ఎలాంటి స్పందన లేదు మరి తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలో కూడా తిరుగుబాటు జరుగుతున్నది దళిత బంధు కావాలని ఆ తనితో జనం నిజంగా వెనుకబడిన జనం నిజంగా ఈ సమాజానికి సేవ చేస్తున్నటువంటి మన మా దళితులందరినీ కూడా ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది మీరు వివక్షతో చూపెట్టకండి ఇప్పటికి మా దళితులకు అన్యాయం జరుగుతుంది తప్ప మరి ఇన్ని ఇన్ని ముఖ్యమంత్రులు మారినారు మంత్రులు మారి దేశం మారింది మరి తెలంగాణ సాధించుకున్న తెలంగాణతో వచ్చింది కానీ మా దళిత జాతి అన్నది ఎంటు పడిపోయింది మరి ఏదైనా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు బాగా చూస్తే పెట్టుకోండి వీళ్ళు ఏం చెయ్యరు వీళ్ళు గిట్టడే అనుకుంటున్నావేమో మరి మా గల్లి గల్లి మొత్తము మా దళిత బిడ్డలు ఎంతమంది అంతమంది మేము తిరుగుబడి అని మీకు సవాలు చూస్తున్నాం మేము తగ్గ